హాయ్ హలో అండి, welcome back to Aswini Klinkara channel. నేను మీ భ్రమరాణి. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. మేము కూడా బాగున్నాం కదా. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే దీంట్లో నరదృష్టికి సంబంధించిన అద్భుతమైన పరిష్కారం ఉందండి. సో మీరు ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మనం మన వీడియోలోకి వచ్చేస్తే, సో ఈరోజు శుక్రవారం కదండి. శుక్రవారం అమ్మవారికి ఇష్టమైన ముగ్గు మా అమ్మగారు వేస్తున్నారండి. సో ఇలాగా పీఠకం ముగ్గు వేస్తున్నారు. సో అది కాక ఈరోజు స్పెషల్ డే కదండి. అదేంటంటే మన ఆడవాళ్ళందరికీ ఇష్టమైన రోజు కదండి. అదే మనందరం బంగారం కొనుక్కుంటామండి. అదే ఈరోజు, అదేనండి అక్షయ తృతీయ అండి. ఈరోజు దాన ధర్మాలు చేస్తే మంచిది. అండ్ బంగారం కూడా కొంటారు కదండి చాలామంది. సో ఒకవేళ మనం బంగారం కొనగలిగినా లేదంటే కొనలేకపోయినా మనం భక్తి శ్రద్ధలతో మహాలక్ష్మి అమ్మవారిని, ఆ తల్లిని మనస్ఫూర్తిగా ధ్యానిస్తే ఆ అమ్మ అనుగ్రహం మనందరిపైన ఉండిద్ది కదండి. సో ఈరోజు అక్షయ తృతీయ సందర్భంగా చాలా చాలా మంచి పనులు కూడా చేయొచ్చండి. మంచి పనులు మొదలు పెట్టచ్చు కూడా. సో ఇక మనకి సమ్మర్లో ఎంతో ఇష్టమైనవి మామిడి పండ్లు కదండి. అవి ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు కదా సమ్మర్లో. ఇంకా మా అన్న వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళారండి. వెళ్తే ఇంకా వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళకి వాళ్ళకి మామిడి తోట ఉంటే చూపించడానికని అన్నయ్యని కూడా తీసుకెళ్లారండి. సో మామిడి తోట అంతా చూస్తూ చూస్తూ ఇంకా కాయలు కూడా బాగున్నాయి కదండి. సో ఇంకా వాళ్ళ ఫ్రెండ్ అయితే మా అన్నకి మామిడి పండ్లు పంపించారండి. మా అన్న వాటిని వస్తూ వస్తూ ఇంటికి పట్టుకొచ్చేసారండి. ఎంతో తీయ తీయమైన మామిడి పండ్లు, చెట్టు కాయలు అంటే చాలా తీయగా ఉంటాయి కదండి, చాలా చాలా బాగుంటాయి కదా. సో ఇక మామిడి తోట అంతా కూడా చాలా బాగుందండి. అండ్ ఆ కాయలు నాకు ఇక్కడి నుంచి అంటే దగ్గర నుండి చూసిన వాళ్ళకి ఇంకో వేరే ఫీలింగ్గా ఉండిద్ది కదా. నాకైతే ఇట్లా చూస్తూ ఉండగానే కాయలు నచ్చి నోరు ఊరిపోతుందండి. సో ఇక మీరు కూడా ఈ మామిడి తోటను చూస్తూ ఉండండి. అండ్ నెక్స్ట్ ఏం చేశానో చూపిస్తాను నేను మీకు.
సో ఇంకా ఎంతో తీయ తీయనైన మామిడి పండ్లను మా అన్న మా కోసం ఇంటికి తీసుకొచ్చేసారండి. చాలా తీయ తీయగా ఉండే, అంటే చూడ్డానికే కలర్ఫుల్గా స్మెల్ అంతా సూపర్గా ఉందండి. అండ్ నేను ఇంకా ఆగలేకపోతున్నా తినలేకుండా. సో మీకు చూపిద్దామని వీడియో చూపిస్తున్నానండి. చూడండి ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో, చిన్ని చిన్ని మామిడికాయలు భలే ఉన్నాయండి. చెట్టుకాయలు చాలా చాలా బాగున్నాయి కదా. సో మన మామిడి పండ్లు అంటేనే చాలా ఇది కదండి, చాలా ఇష్టం. సో ఈ రెండు పచ్చి మ్యాంగోస్ కూడా తీసుకొచ్చారండి. అవి కూడా బాగుంటాయి కదా, చెట్టుకాయలేనండి అవి కూడా. సో అవి మామిడి పప్పు అవి పెట్టుకుంటాం కదా, సో వాటికండి అవి. సో ఇంకా మామిడికాయ మామిడి పళ్ళు తెచ్చినందుకు నేను మా అన్నకైతే thanks చెప్తున్నాను అండి. Thanks అన్న తెచ్చినందుకు అని. అండ్ అది రసందండి, రసం మామిడికాయ, అది కూడా చాలా బాగుండిద్దంట. సో చూసారా అండి, నేనైతే ముద్దు ముద్దుగా అది వాటిని డెకరేట్ చేస్తున్నా, ఇట్లా పెట్టేసి అట్లా పెట్టేసి. నాకైతే తినాలంది అప్పటికప్పుడే. సో వెయిట్ చేసా, కాసేపు వెయిట్ చేసి తిన్నామని. ఇప్పుడు బాగానే ఉండిద్దండి మామిడి పళ్ళు అన్నీ, మనం ఇప్పుడు బాగానే తింటాం. ఆ తర్వాత మనకి సెగ్గడ్లు వస్తాయి కదండి, అప్పుడు తెలిసేది. అయినా ఏముందండి, మనం ఏ ఫ్రూట్ ఏ సమ్మ ఏ అంటే ఏ సీజన్ది ఆ సీజన్ ఫ్రూట్ తినాలి కదా. సో మామిడి పళ్ళు సీజన్ అండి ఇది. మనం మామిడి పళ్ళు తింటాం, అటు మనకి వేడి చేయకుండా మజ్జిగ సుగంధ అలాంటివి తాగుతూ మనం ఇటు మామిడి పళ్ళు ఎంజాయ్ చేసినట్టుగా ఉండిద్ది, అటు మనకి సెగ్గడ్లు కూడా రావు కదండి. సో ఎంజాయ్ the feeling అండి, ఎంజాయ్ అంతే. లెట్స్ పండగ మామిడికాయలతో అంతేనండి చేయాల్సింది. సో ఇక ఈరోజు మనకి లంచ్కి వచ్చేసి కర్రీ ఏంటంటే చామదుంపల పులుసు. అది ఎలా చేసేస్తారో చూసేద్దాం, నాతో పాటు చూసేయండి మీరు కూడా. ఫస్ట్ మనం వాటిని తీసుకొని వాటర్లో నానబెట్టుకోవాలండి కాసేపు, ఎందుకంటే కొంచెం మట్టి మట్టిగా ఉంటాయి కదా. సో వాటర్లో నానబెట్టుకున్న తర్వాత మనం బాయిల్ చేసుకోవాలి వాటిని. అవి బాయిల్ అయ్యేసరికి ఒక five to ten minutes or fifteen minutes పడుతుందండి. ఆ తర్వాత మనం ఇంకా కర్రీకి ప్రిపేర్ అవ్వాలి. ఆనియన్స్ కర్రీలోకి సంబంధించిన ఐటమ్స్ అన్ని కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి కర్రీకి సంబంధించినవి. సో ఇంకా మేము ఇక్కడ మట్టి పాత్రలో వండేస్తున్నామండి కర్రీని. సో మట్టి పాత్రలో కర్రీస్ వండుకోవడం చాలా టేస్ట్గా ఉంటుంది కదండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది కదా. సో ఇంకో ఆయిల్ వేసుకొని తాలింపు వేసేసుకొని చిటపడా చిటపడా ఉంటున్నాయండి, చిట్పట్ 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 ఆయిల్లో. ఆ నెక్స్ట్ కరివేపాకు వేసేసామండి. కరివేపాకు చాలా మంచిదండోయ్, కళ్ళకి, మన ఒంటికి, ఆరోగ్యానికి అన్నిటికీ చాలా మంచిది. మనం కరివేపాకు చాలా యూజ్ అవుతుందండి మనకి.
సో ఎవరు చాలామంది కరివేపాకుని ఏమన్నా అంటే మనం తినే ఆహారంలో వస్తే తీసి పక్కన పెట్టేస్తారు కదా, కరివేపాకు కరివేపాకు లాగా తీసి పక్కన పెట్టేస్తారు కదా. సో అలా పెట్టేయకుండా తినడం ఆరోగ్యానికి మంచిదండి. ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న ఆయిల్ ఆనియన్స్ని వేసేసుకొని సారీ ఆనియన్స్ని వేసేసుకొని మనం వాటిని మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ అందులో లైట్గా మనం పసుపు కూడా వేసుకోవాలి, ఎందుకంటే వెంటనే మగ్గు వెంటనే మగ్గుతాయండి ఆనియన్స్ అనేవి సాల్ట్ పసుపు వేసేసుకోవడం వల్ల. సో మట్టి పాత్రలో కర్రీ కదా, సో చాలా చాలా టేస్ట్గా ఉంటుందంటండి మరి మట్టి పాత్రలో చేసుకుంటే. సో చూద్దాం ఎలా ఉంటుందో. సో ఇంకా ఆనియన్స్ని అలా ఫ్రై చేసేసుకుంటూ ఉండాలి. చావదుంపలు అయితే బాయిల్ అయిపోయినాయండి. వాటిని మనం పీల్ తీ పీల్ తీసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. చిన్న సైజులో ఉన్నవి అంతే వదిలేసి కొంచెం బిగ్ సైజులో ఉంటాయి కదా, సో వాటిని మనం కట్ చేసి హాఫ్ హాఫ్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇంకా ఇలా ఆనియన్ ఇలాగా మగ్గిపోయిందండి. సో కొంచెం మగ్గిపోతే సరిపోయిద్దండి ఇంకొంచెం. సో మీలో ఎంతమందికి చావదుంపల కర్రీ అంటే పులుసు అంటే ఇష్టం అండి? చావదుంపల పులుసు అంటే నాకు కామెంట్లో చెప్పండి ప్లీజ్. కామెంట్ చేయండి మీకు ఈ వీడియోలు నచ్చితే, అండ్ మీకు ఏమేమి నచ్చినాయో ఏం ఏమేమి ఉన్నాయో నచ్చినాయో నాకు చెప్పండి అండి, సరేనా? ఎవరైనా కొత్త వాళ్ళు ఈ వీడియోని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి, and like share this channel, like the like share this video అండి. ఇంకా మనకి ఇక్కడ ఆనియన్స్ మగ్గిపోయినాయి అండి. ఇంకా మనం ఉప్పు కారం యాడ్ చేసేసుకోవడమే. ఉప్పు కారం ఎవరికి టేస్ట్ తగినట్టు వాడలే అట్లానే కదండి. సో అంతే, వాటికి అట్లాగా మన మెజర్మెంట్స్ అవి ఏమి ఉండవు కదండి. సో ఎవరి టేస్ట్ తగినట్టు వాళ్ళు వేసేసుకుని ఉప్పు కారం మగ్గించుకోవాలండి కాసేపు. పచ్చికి పచ్చిగా ఉండకూడదు కదా. సో మగ్గించుకున్నాక మనం ఆ తర్వాత చింతపండు నానబెట్టుకున్నాం కదా, సో ఆ చింతపండు రసాన్ని కూడా బాగా ఆ పిప్పినంత వరకు ఉంచుకొని ఆ వాటర్ని అంతా ఆ కర్రీలోకి వేసే పోసేయాలండి. సో ఇంకా అలా మొత్తం మరీ ఎక్కువగా చింతపండు పులుసు కాకుండా సో ఒక మీడియం లెవెల్లోగా, అంటే పలుచగా పెట్టుకోకూడదు, కొంచెం తిక్కుగా, మరీ పలుచగా కాదు కొంచెం తిక్కుగా కాదు, మీడియంలో పెట్టుకో మీడియంలో చేసుకోవాలండి ఇంకా. సో అలా ఇంక ఇలా అవుతుంది కదా, మనం కాసేపు అలా ఉడికించుకొని అండ్ దీంట్లో బెల్లం ఎవరి ఎవరి టేస్ట్ తగ్గట్టు అంటే ఎవరన్నా బెల్లం వేసుకొని తింటారు కొంతమంది, కొంతమంది బెల్లం లేకుండా కూడా తింటారు కదా. సో అలాగా మనం ఇక్కడ మేము ఇక్కడ బెల్లం అయితే యాడ్ చేసామండి. చాలా బాగుంటుంది బెల్లం యాడ్ చేస్తే మాత్రం చావదుంపల పులుసులో. సో ఇంకా చావదుంపల కర్రీ ఇలాగ జరుగుతుందండి. సో ఇంకా మనం మూత పెట్టేసి మగ్గనిచ్చుకోవాలండి. So I'm I'm so anxiety అండి మట్టి పాత్రలో కదా కర్రీ చేయడం. సో ఎలా ఉంటుందో రుచి టేస్ట్ ఎలా ఉంటుందో, సో సో యాంగ్జైటీ. స్మెల్ మాత్రం బాగుంటుందండి అందులో నుంచి. అండ్ లాస్ట్ ఫైనల్గా అయితే నేనైతే రుచి చూసానండి, చాలా చాలా బాగుంది చావదుంపల పులుసు కర్రీ అయితే.
సో ఇక నేను అమెజాన్లో ఆర్డర్ పెట్టామండి ఒక ఐటెంని. సో దాని అన్బాక్సింగ్ జరుగుతుంది. ఇక్కడ నేను కాసేపు ఆడుకున్నానండి, అంటే ఇటు కట్ చేయనా అటు కట్ చేయనా, అసలు కట్ చేయాలా వద్దా అన్నట్టుగా ఆడానండి. సో ఇంకా లాగ్ అయిపో లాగ్ చేయకూడదు కదా దేంట్లో అయినా. ఇంకా నేను రివీల్ చేస్తున్నానండి అదేంటిది అనేది. మీకు ముందుగా చెప్పాను కదా నరదిష్టి పరిష్కారం అని. సో అదే అదే అండి ఈ వీడియో, అదేనండి ఈ అన్బాక్సింగ్ చూపిస్తున్నాను, చూసేయండి ఫస్ట్. సో మీరు అంటే ఆ ఐటెం ఏమని అనుకుంటున్నారు నాకు చెప్పండి అండి. అంటే ఆ ఐటెం మీకు ఏ పిక్చర్లా కనబడుతుంది, అంటే ఎటువంటి లాగా కనబడుతుంది నాకు కామెంట్లో చెప్పండి అండి అది అసలుకి. సో చూసేస్తారా మీరు అది ఆ ఐటెం ఏంటిదో, ఆ వస్తువు ఏంటిదో మీరు చూసేస్తారా, చూపించేస్తారా? సో చూసేస్తారా అండి? సో ఇంకా నేను రివీల్ చేసేస్తున్నా, చూసేయండి వీడి చూసేనండి ఆ ఐటెం ఏంటిదో. సో మన గణపతి, అది మన గణపతి అండి, చిన్న గణ చిట్టి గణపతి, ముద్దు గణపతి, బుజ్జి గణపతి అండి. సో ఈ గణపతి ఏంటంటే స్పెషల్ ఏంటంటే అండి, మనకి వట్టి వ్రేలతో తయారు చేయబడిన కళ్ళ దృష్టి గణపతి అండి ఇది. సో మనం దీన్ని ఇంటి సింహం ద్వారం వద్ద ఉంచితే మంచి మంచి మంచిగా ఉండిద్దండి. మనకి మనకి నరదిష్టి అనేది లేకుండా ఉంటుందండి ఈ కళ్ళ దృష్టి గణపతిని పెట్టుకుంటే. వట్టి వ్రేలతో తయారు చేయబడినదండి ఈ స్పెషల్, దీని ఈ వినాయకుల స్పెషల్ అదేనండి. సో ఎవరికైనా ఈ గణపతి కావాలంటే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, ఎవరైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి, సరేనా అండి. అమెజాన్లో ఈ ఐటమ్స్ అయితే అవైలబుల్గానే ఉన్నాయండి, మనం ఏం పడకుండా చే చేసుకోవచ్చు అండి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి, నేను డిస్క్రిప్షన్లో లింక్ మాత్రం పెడతాను. సో ఈ రోజుకి ఇదేనండి వీడియో, ఇంకా ఉంటానండి. మళ్ళీ మరో మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Please like, share and subscribe this channel అండి. అండ్ కామెంట్ ఆల్సో అండి, కామెంట్ కూడా పెట్టండి మీకు ఈ వీడియో నచ్చిందో లేదో, లేకపోతే ఏం నచ్చినాయో మీకు ఈ వీడియోలో. సో అవి నాకు కామెంట్ చేయండి. And please support my channel కూడా అండి. సో ఇప్పటి వరకు మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా thank you అండి, thank you so much. ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.